సొంత గడ్డపై సొంత అభిమానుల మధ్య జన్మనిచ్చిన తండ్రి ముందు శతకం సాధించడం కంటే గొప్ప అనుభూతి ఏముంటుంది? అలాంటి మధుర అనుభూతిని team India veteran spinner ravichandran ashwin పొందాడు. బంగ్లాదేశ్తో చెన్నై వేదికగా జరుగుతున్న తొలి టెస్ట్లో అశ్విన్ శతకం సాధించాడు. ఇది అశ్విన్కు 6వ టెస్ట్ సెంచరీ కాగా చెన్నై వేదికగా వరుసగా రెండోది. అయితే ఈ మ్యాచ్కు అశ్విన్ తండ్రి హాజరయ్యాడు. గ్యాలరీలో నుంచి అశ్విన్ బ్యాటింగ్ను ఆస్వాదించాడు. అతని సూపర్ బ్యాటింగ్స్కు పొంగిపోయాడు. సెంచరీ పూర్తయిన వెంటనే తన తండ్రి వైపు చూస్తూ అశ్విన్ సంబరాలు చేసుకున్నాడు. అశ్విన్ క్రికెటర్గా ఎదగడంలో అతని తండ్రి రవిచంద్రన్ పాత్ర కీలకంగా ఉంటుంది. ఈ విషయాన్ని అశ్వినే వెల్లడించాడు. గతేడాది రవిచంద్రన్ ఆరోగ్యానికి గురవ్వగా అశ్విన్ సిరీస్ మధ్యలోనే ఇంటికి వెళ్లిపోయాడు. అశ్విన్ తండ్రి మ్యాచ్కు హాజరైన ఫోటోలు, కొడుకు బ్యాటింగ్ చూసి పొంగిపోతున్న దృశ్యాలు నెట్టింట వైరల్ అయ్యాయి. అశ్విన్ శతకంతో తొలి రోజు ఆట ముగిసే సమయానికి భారత్ 80 ఓవర్లలో 6 వికెట్లకు 339 పరుగులు చేసింది. 144 పరుగులకే 6 వికెట్లు కోల్పోయి పీకల లోతులో కష్టాల్లో ఉన్న భారత జట్టును రవీంద్ర జడేజాతో కలిసి అశ్విన్ ఆదుకున్నాడు. ఈ ఇద్దరు ఏడో వికెట్కు అజేయంగా 195 పరుగుల రికార్డు భాగస్వామ్యాన్ని నెలకొల్పారు.